అట్టహాసంగా ప్రారంభమైన జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శనలు దర్శిలో వారం రోజుల ముందే సంక్రాంతి వచ్చింది అంటున్న అన్నదాతలు. పోటీలను ప్రారంభించిన జనసేన నాయకులు గరికపాటి వెంకట్. దర్శిలో జనసేన నాయకులు గరికపాటి వెంకట్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శనను అట్టహాసంగా శనివారం ప్రారంభమయ్యాయి. నాలుగు పళ్ళ విభాగం శనివారం పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో ముప్పై ఎనిమిది జతల ఎడ్లు పాల్గొన్నాయి. ఈ పోటీలను దర్శి జనసేన నాయకులు గరికపాటి వెంకట్, దర్శి జనసేన ఇన్ఛార్జ్ బొటుకు రమేష్, జనసేన రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధి రాయపాటి అరుణ, దర్శి మాజీ ఎమ్మెల్యే కుమారుడు జనసేన నాయకులు దిశల యేసురెడ్డి ప్రారంభించారు. ఎడ్ల పోటీలను తిలకించడానికి ప్రజలు విపరీతంగా పాల్గొన్నారు. పోటీలను సందర్శించగా దర్శిపట్నంలో భారీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అద్దంకి రోడ్లోని భారీగా స్వాగత తోరణాలను ఏర్పాటు చేశారు. అదేవిధంగా నియోజకవర్గంలో పరిధిలోని ప్రతి గ్రామంలో ఎడ్ల బల ప్రదర్శనకు సంబంధించిన ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. ఎడ్ల బల ప్రదర్శనను తిలకించడానికి వచ్చే ప్రేక్షకులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశారు.
నా బిడ్డ నేను పుట్టిన భారతదేశంలో చదువుతాను.
అరకలింగ వ్యాపారం కాళ్ళని చూసుకో నెంబరు. మేము ఉన్నాం ఆయన కోతులు వచ్చి కానీ మా వాళ్ళందరూ అయిపోయారు, మీరు ఏమన్నారు వెంటనే.
రెండవ రౌండ్ ఆరు వందల ఆశీస్సులతో గోచల అక్షిత్ గారు, బత్తులూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. అటువంటి రౌండ్ టెంట్ లో భోజనాలు ఉన్నాయి. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకి, వారి టీంకి, వారి యొక్క సహాయకులకి టోకెన్స్ ఇచ్చారు. టోకెన్స్ తీసుకున్న వారు మాత్రం గిత్తల దగ్గర ఉన్నటువంటి టోకెన్స్ ఇచ్చి అక్కడ టెంట్ లో భోజనం చేయాలి. టోకెన్స్ లేకపోతే అక్కడ ఎలవ్ చేయరు. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. పూర్తిగా టచ్ అవ్వాలి, పూర్తిగా టచ్ అవ్వాలి. లైన్ రెఫరీ గారు విజిలేసిన తర్వాతే తీయాలి. ఓకే. లాగుడు ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఆ ప్రదర్శనలో పాల్గొనాలి.
అవుతున్నాయి. దయచేసి అక్కడ కొద్దిగా వాలంటీర్లు చూసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ముందుకు పడితే ఇబ్బంది.
కానివ్వాలి శ్రీను, కానివ్వండి, కానివ్వాలన్నా బుజ్జన్న, బుజ్జి గారు రా.
ఉదాహరణ ఎంకరేజర్. అమ్మాయిని అందరూ ఎంకరేజ్ చేయండి. ఫస్ట్ టైం ఒక అమ్మాయిని చూస్తున్నా ఎడ్ల పందాల్లో.
కూడా సార్ ఒక వీర మహిళలాగా ఈ యొక్క ఎడ్ల జతని ముందుండి నడిపించడానికి ఒక మహిళ అయ్యుండి కూడా ఎంతో గొప్పగా ముందుకొచ్చి ఈ యొక్క ఎడ్ల సారథ్యాన్ని నడిపిస్తున్నారు. దీనికి ముగ్ధుడ ముగ్ధుడైనటువంటి వెంకటన్న గారు కూడా స్వయంగా వచ్చి ఈ యొక్క ఎడ్ల యజమానికి మెమెంటం బహుకరించబోతున్నారు.
బుజ్జి గారు మెమోంటో స్వీకరించాలి. బుజ్జి గారు మరియు క్యాష్ కూడా స్వీకరిస్తుంది బుజ్జి గారి తరఫున. ఆ పాప పేరు లక్ష్మి. లక్ష్మి దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి తాడు తీస్తుంది. మగవాళ్ళు ఎవరైనా కొంచెం బెదరొచ్చు కానీ పొడుస్తున్నాము లేకపోతే తొక్కుతున్నామని ఆమె మాత్రం దాని యొక్క మనసును బట్టి తాడు తీసేటువంటి నేర్పరితనం ఆవిడ ఉంది.
సార్ సార్ పట్టుకోండి మీరు కూడా.
ఇప్పుడంతా కూడా ప్రత్యక్షంగానే చూస్తారు మీరు.
అన్నా అన్నా కొద్దిగా జరగండి అన్నా, అన్నా జరగండి అన్న, ఎత్తులు కానీ రావాలన్నా. ఎత్తులు కానీ రావాలని చెప్పాను. అమ్మలు జరగమ్మా జరగమ్మా.
ఓకే బాబు, మ్యూజిక్ ఆపేసేయ.
కానివ్వాలి, స్పీడ్గా కానివ్వాలి. ఆ కోర్టులో ఎక్కువైపోతున్నారండి. కోర్టులో ఎవరు ఉండకూడదు, అటు పక్కన ఎవరు ఉన్నారు ఇతరులు. కానివ్వాలి, కానివ్వాలి.